కీర్తన ఇరవై ఒకటి రెండవ వచనం.
అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
హల్లెలూయా. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. కాబట్టి మానక అంగీకరించుచున్న అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన. సోదరుడ సహోదరి, ప్రభు మన ప్రార్థన ఆలకించేవాడు. అంటే మనము ప్రార్థిస్తాము, అలానే మన ప్రార్థనకు జవాబు చెప్పండి మనం చూస్తాము. That is the reality, లేదా అది నిజమైన ఆత్మీయ జీవితము. నువ్వు ఎంత ప్రార్థన చేస్తావు కాదు, ఎంత చేపైనా చేయొచ్చు, ఎందుకంటే నువ్వు చేయగలవు కాబట్టి. కానీ జవాబు పొందుకుంటున్నావా అనే దాని మీదే మనకు ఆయనకు మధ్యలో ఉన్న రిలేషన్ ఆధారపడింది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి చాలాసార్లు చెప్పులు అరిగేదాకా తిరిగానండి అంటే తిరిగి ఉండొచ్చు రోజు, కానీ ఆయన దగ్గరికి ఆ పని చేయించుకొని రాగలిగావా అనే దాని మీద నీకు ఆయనకున్న సంబంధం. సరే, కాబట్టి ఇక్కడ చూస్తే మనం చదివిన వచనంలో అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. దేవుని బిడ్డ, మన ప్రార్థన ఆలకించే దేవుడు. కీర్తనకారుడు అంటున్నాడు, అరవై ఆరవ కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాలు. కీర్తన అరవై ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు.
నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు.
హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన నా మనవి ఆలకించాడు, నా విజ్ఞాపనను ఆయన ఆలకించాడు.
దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు,
దేవుడు నా ప్రార్థనను చెప్పండి త్రోసివేయలేదు, నిరాకరించలేదు. హల్లెలూయా.
నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు.
ఇదంతా ఎలా చేశాడు? ఎలా చేశాడంటే నా యొద్ద నుండి తన కృప తొలగింపలేదు. ఈ ప్రార్థన ఆలకించడానికి మన మీద భక్తులు మనం మూడు లేసాం, రెండు లేసాం మనం, లేదా మనం చేసే డ్రామాను బట్టి కాదు, లేదా మనం చేసే ఏడుపు కన్నీరుని బట్టి కాదు, అరుపులు బట్టి కాదు, లేదా ఉపవాసం ముప్పై రోజులు ఉంటా, నలభై రోజులు, నూట ముప్పై రోజులున్నా ఆయన ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే వ్రాయబడింది ఏమిటంటే, దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలే నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. అయ్యా, నీ కృప కృపలో జ్ఞాపకం చేసుకున్నావు. మన బిడ్డలు మన మాట వినకపోతే చెప్పిన మాట వినలేదు, కర్మ అనుభవించు. ఎవడు చేసుకున్న కర్మ అంతే, వాడు అనుభవించాలి అంటాం. కానీ ఈ దేవుడు ఎలాంటి వాడంటే ఇక్కడ రాయబడింది ఏమని, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన కృప అలాంటిది. అందుకోసం దేవా, నీ కృప ఆకాశము కంటే ఎంతో ఎత్తైనది, ఉన్నతమైనది. కాబట్టి ఎంత ఉన్నతమైనది ఆయన కృప అంటే there is no limit, unlimited love, unlimited compassion. కాబట్టి ఆయన కృప అంతే. కాబట్టి మనం ప్రార్థనలు వెళ్ళినప్పుడు, అయ్యా కేవలం నీ కృపను బట్టి, నీ మహిమకై తర్వాత నీ దయలో నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నాను. నేను నీ దగ్గర రావడానికి కారణం ఏంటంటే, నీవు అత్యంత కృపా సమృద్ధి గల దేవుడవు, అత్యంత దయాదాక్షిణ్యము గల దేవుడవు, కృపా సమృద్ధి కలిగిన దేవుడవు. కాబట్టి నీ దగ్గర నేను వస్తున్నాను స్వామి అని ఎవరైతే కృపను ఆధారం చేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారో దేవుడు వారి ప్రార్థన త్రోసివేయడు. మన ప్రార్థన ఆలకించే దేవుడు. కాబట్టి ఇరవై వచనం చదవండి, ఇరవై వచనం ఆఖరి మాట. ఆయన సన్నుతించబడునుగాక, ఆయన సన్నుతించబడునుగాక. కాబట్టి ఆయన ఆరాధించకుండా, కీర్తించకుండా, ఆయనకు వందనాలని చెప్పకుండా, ఆయన మహిమపరచకుండా ఎలా ఉండగలుగుతామండి? ఇన్ని మేలులు పొందుకున్న మనము, ఇంత మంచితనాన్ని ఆయన ద్వారా అనుభవించిన మనము, అలానే తన ప్రాణాన్ని ఇచ్చి, తన జీవాన్ని ఇచ్చి, తన సర్వస్వాన్ని ఆయన శిలువ మీద ఆయన ధారపోసి నిన్ను నన్ను రక్షించుకున్న ప్రేమకు ప్రతిగా ఏమి ఇవ్వగలము? ఏమి రుణం తీర్చుకోగలము? ఈ భూమి మీద మన ప్రార్థన ఆలకించుతూ ఉన్నందుకు వందనాలు చెల్లిస్తా.